అడుగులేదు, మాట్లాడు. ఆ, చెప్పు, భూమి ఎక్కడ ఎక్కించుకున్నారు, ఎవరు ఎక్కించుకున్నారు?
ఇక్కడ మా కంప్యూటర్ మా మలహారం మండలంలో మొత్తం భూమాయమ అంతా కంప్యూ కంప్యూటర్ సంతు మా విలేజ్ మా వెంకటపూర్లో విలేజ్లో ఒక ఆరు ఎకరాలు ఎక్కించుకున్నారు దొంగ పాస్బుక్లతోటి.
ఎవరు ఎక్కించుకున్నారు?
కంప్యూటర్ సంతు అనేటైన పదిహేను ఐదు ఐదు ఎకరాలు ఎక్కించుకున్నాడు ఆయన.
ఎవరు?
మా కంప్యూటర్ సంతు ఇక్కడ మన మలహారం మండలం చేసిన ఆయన కంప్యూటర్ కంప్యూటర్గా ఆపరేటర్గా చేస్తాడు.
ఎక్కడ, ఏం పని చేస్తాడు? ఉమ్,
ఆయనకు ఎన్నోసార్లు పెట్టుకున్నా మొర పెట్టుకున్నా కానీ వీళ్ళ నలుగురు వీఆర్గలతోటి ఆ కుమ్మక్కై కూడా వీళ్ళ మొత్తం వాళ్ళు దొంగ పాస్బుక్లు ఇస్తా అంటే వీళ్ళు చాలా అక్రమాలకు పాల్పడ్డారు. వీళ్ళు పాల్పడ్డది ఈయన కాకుండా ఇక్కడ ఉన్న వ్యవస్థతోటి మొత్తం చాలా మంది నరేష్ కానీ ఇప్పుడు మహేష్ కానీ వీళ్ళంతా జూనియర్ అసిస్టెంట్లు మొత్తం మంది అక్రమంగా పాల్పడ్డారు. వీళ్ళు దొంగ పాస్బుక్లతో చాలా భూములు ఎక్కించుకున్నారు, వాళ్ళ బంధువుల పేరు మీద ఎక్కించుకున్నారు.
ఉమ్.
చాలా అవకతవకలు చాలా పడ్డది. ఈ
ఎక్కించుకున్నాడు ఎవరు? నీ దగ్గర ఏమన్నా ప- పేరు చెప్పండి, ఎవరు ఎక్కించుకున్నారు?
మహేష్ కానీ ఇప్పుడు కంప్యూటర్ మన జూనియర్ అసిస్టెంట్ మహేష్ కానీ ఇప్పుడు కంప్యూటర్ సంతు కానీ ఇప్పుడు ఆపరేటర్ ఇప్పుడు మనం ఉన్న వ్యవస్థలు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది అంటే ఒక ఇద్దరు ముగ్గురు చాలా ఇక్కడ ఉన్న పలుకుబడితో చాలా మంది భూముల చుట్టాల బంధువుల పేరు మీద చాలా ఎక్కించారు ల్యాండ్.
ఉమ్. మీ పేరేంటన్నా?
నా పేరు నారశంకర్, వల్యంకుంట నివాసిని.
ఉమ్,
ఎన్నోసార్లు తిరుగుతున్నా, దాదాపు ఒక పది సంవత్సరాలు తిరుగుతున్నా. నన్ను లెక్క తీసుకోకుండా మండలంలో అత్తే కథం నన్ను ఒక అసలు లెక్కకే తీసుకోవటం లేదు వీళ్ళు.
ఉమ్,
వచ్చిన ఎంఆర్ఓ కానీ ఇప్పుడు దాదాపు ప రెండు వేల పదమూడు నుంచి వచ్చిన ఎంఆర్ఓ తోటి ఇప్పటి వరకు నేను దరఖాస్తు పెట్టి ఏ దానితో ఏమవుతుంది అన్న వ్యవస్థలతోటి ఇప్పుడు నాకు ఇప్పటి వరకు కూడా నాకు న్యాయం జరగకుండా వీళ్ళు చూసుకుంటారంటే వీళ్ళు నెట్వర్క్ చాలా పెద్దది. అంటే రెండు వేల వ్యవస్థ రెండు వేల పదమూడు గారు జరిగిన వ్యవస్థతోటి వీళ్ళు చాలా అంటే వ్యవస్థలు చాలా పెద్ద వ్యవస్థ వీళ్ళది. వీళ్ళని విచారించి వీళ్ళ మీద ఉన్న భూముల రికార్డులు ఒకసారి పరిశీలించి మా వీళ్ళ మీద రికార్డు చూసి వీళ్ళకు నౌకర్లు అనేది ఒక భూమి మీద ఏంటంటే చూసినాక వీళ్ళకు నౌకర్లు గివకర్లు అనేది లేకుండా చేస్తే చేయగలని ఒక ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నా. ఇలా భర్తల పేరు మీద విఆర్ఎల్ భర్తల పేరు మీద, స్వర్ణలత భర్త పేరు మీద, అలా వాళ్ళ బావల పేరు మీద, ఈ కీర్తన కీర్తనల భర్త పేరు మీద, వాళ్ళ అమ్మమ్మ పేరు మీద, నానమ్మ పేరు మీద, ఈ వెంకటలక్ష్మి వెంకటలక్ష్మి వాళ్ళ భర్త పేరు మీద, చుట్టాల బంధువుల పేరు మీద, అండ్ ఇప్పుడు రమ మీద ఇలా పేరు మీద అన్ని వాళ్ళ బంధువుల పేరు మీద రికార్డ్ అంతా చూసి ఎంతో ల్యాండ్ ఎక్కించుకొని జంగల భూముల మీద ఎంతో ఎక్కించుకున్నారు. జంగల భూమి ఫారెస్ట్ భూములు వీళ్ళు జంగల్ ఫారెస్టులతో కుమ్మక్కయ్యి మొత్తం ఆ కొయ్యూరు శివారంతా అక్రమ పాల్పడుకుంటే వీళ్ళు ఎంతో దొంగ పట్టాలు సృష్టించుకుంటా ఎంతో అక్రమంగా పాల్పడిన వాళ్ళు కాబట్టి వీళ్ళ ఒకసారి రికార్డులు అంతా పరిశీలి బంధువుల మీద ఇలా రికార్డుల మీద ఒకసారి చూసి ఇలా చూసి ప్రభుత్వం ఇలా మీద చర్య తీసుకొని ఇలా నౌకర్లు అనేది లేకుండా చేయాలని నా కోరిక.
ఉమ్.
నన్ను ఎన్నోసార్లు వీళ్ళు ఈ మా వల్లకుంట చెందిన నలుగురు వీఆర్లు నన్ను ఎన్నోసార్లు డబ్బులు అడిగినరు, నేను ఇయ్యనన్నా. ఎన్నోసార్లు నన్ను టార్చర్ పెట్టిండ్రు. ఏ నీకు ల్యాండే లేకుండా చేస్తా, నీకు భూమే లేకుండా చేస్తానని నన్ను ఇంత అనుకుంటా వీళ్ళు అక్రమంగా పాల్పడి నాకు ల్యాండే లేకుండా చేసిండ్రు. వీళ్ళు చాలా ప్రాబ్లం ఎంత ఎంతో చేసి నన్ను చాలా మానసికంగా కుంగదీసిండ్రు.
బాగా ప్రాబ్లం తోటి నేను ఎన్నోసార్లు ఎన్నోసార్లు దరఖాస్తు పెట్టుకున్నా, నన్ను ఎక్కడ రాకుండా ఈ ఎంఆర్ఓ ఆఫీసులో ఆయనకేం భూమి లేదు భూమి లేదు అనుకుంటా వీళ్ళు ఎన్నోసార్లు చేసుకుంటా నన్ను చాలా మానసికంగా కుంగదీసిండ్రు. వీళ్ళు ఎన్నోసార్లు ఆర్డీఓ ఆఫీస్కి పెట్టినా కానీ ఆర్డీఓ ఆఫీసులో అంత మాది ఆఫీసు, కలెక్టర్ పోతే కలెక్టర్ మా వాడే అన్ని జేసీఆర్.
ఇప్పుడు నీకు ఏం కావాలి నీకు?
నా ల్యాండ్ మొత్తం నాకు ప్రాబ్లం, నా ల్యాండ్ నాకు నాకు ఎక్కియగలరని నేను కోరుకుంటున్నా. కలెక్టరు ఆర్డీఓ ఆఫీసు కలెక్టర్ గారు వీళ్ళు నాకు స్పందించి వీళ్ళ మీద చర్య తీసుకొని నాకు తక్షణమే న్యాయం చేయగలరని నేను కోరుకుంటున్నాను. ఈ సర్వే నెంబర్ మీద మోక సర్వే చేసి ఈ రికార్డు పరిశీలించి నాకు న్యాయం చేయగలరని నేను కోరుకుంటున్నా. నా పేరు నారశంకర్, వల్లెంకుంట గ్రామ నివాసి. అలాగే వీళ్ళు చేసిన అంతా ఇంత కాదు, చాలా నెంబరు చాలా డామిలింగ్ చేసిండ్రు. వీళ్ళ మీద చర్య తీసుకుంటే మా వల్లెంకుంట పాని వ్యవస్థే మొత్తం బండారం అంతా బయటపడుతుంది. పాత పానీలోకి వీళ్ళు కొత్త పానీలు ఎంటర్ చేసిండ్రు. అక్రమాల భూమి అక్రమాలతో దొంగ పాస్బుక్లు సృష్టించి అంతా ఇంత కాదు చాలా అక్రమాలు పాల్పడినారు. మా వల్లెంకుంట ఎస్సీ కాలనీలో ఒకసారి మీరు చూడండి సార్. మీరు చూసినాక కలెక్టర్ గారు మీరు ఒకసారి వచ్చి మీరు ఒకసారి ఆ సర్వే నెంబర్ ఒకసారి చూడండి sir. Thirty six survey number చూస్తే మా విఆర్ గల పేరు మీద ఎంత భూమి ఉన్నది అన్నది, అది ఎస్సీ కాలనీ వీళ్ళకి ఎట్లా ఎక్కుతుందో ఒకసారి మీరు చూడండి సార్. అక్కడ పడితే వీళ్ళ భాగవతం అంతా బయటికి వస్తే వీళ్ళ బండారం అంతా బయటికి వస్తుంది సార్. వీళ్ళు ఆషామాషి వాళ్ళు కాదు సార్, నేను చెప్పిన వ్యక్తులు ఆషామాషి కాదు సార్, చాలా ప్రమాదకరమైన మనుషులు. వీళ్ళకు నౌకర్లు అనేది మాత్రం ఉండదు సార్. వీళ్ళని తక్షణమే విచారించి వీళ్ళను విధుల నుంచి తొలగించగలరని నేను కోరుకుంటున్నాను. కలెక్టర్ గారు సార్, ఆర్డీఓ గారు అయినా కానీ మమ్మల్ని నన్ను స్పందించి వీళ్ళని విచారించి వీళ్ళ నుంచి తక్షణమే నౌకరు నుంచి తొలగించగలరని నేను కోరుకుంటున్నాను. ఈ స్వర్ణలత అండ్ కీర్తన అండ్ రామ కొయ్యూరు నివాసి అండ్ వెంకటలక్ష్మి, ఈ నలుగురు ఈ నలుగురు విఆర్ఎల్లను అప్పుడు రెండు వేల పదమూడు నుంచి విఆర్ గారు విధులు నిర్వహించుకుని విధులు నిర్వహించుకుంటూ అక్రమాలతోటి అక్రమదారులతో పట్ట పాస్బుక్లు తీసుకొచ్చి పానికి ఎంటర్ చేసుకుంటూ అక్రమాలతోటి పాస్బుక్లు ఎంటర్ చేసుకుంటూ వీళ్ళు అంతా ఇంత కాదు అలచల్ చేసిండ్రు, ఎంతో కుంభకోణం చేసిండ్రు. వీళ్ళు కుంభకోణం ఆషామాషి కాదు సార్. ఎందరికైనా వీళ్ళని విచారించి వీళ్ళ బంధువుల పేరు మీద వీళ్ళ పేరు మీద అందరి పేరు మీద చూసుకుంటూ ఎంతోమంది అక్రమదారులకు ఎంతోమంది భూములు ఎక్కించుకుంటూ జంగల భూములు ఎంతోమందికి సర్వే నెంబరు ఎప్పటి సందో తరాల నుంచి ఉన్నట్టు పాత భూమి పాత రికార్డును తీసేసి జమాల నుంచి ఉన్నట్టు రికార్డు సృష్టించి ఆ జంగల భూమికి ఎన్నో హక్కులు కల్పించిన వాళ్ళు వీళ్ళు. ఎంతో వీళ్ళు ఇక్కడ ఉన్న ఎంఆర్ఓలు కానీ ఎక్కడ ఎంతమంది వీళ్ళు ఇలా గుప్పిట్లో పెట్టుకుంటూ ఈ నలుగురు వీఆర్ఎల్ గుప్పిట్లో పెట్టుకుంటూ జూనియర్ అసిస్టెంట్గా వండుకుంటూ గుప్పిట్లో పెట్టుకుంటూ అక్రమాలకు ఎన్నో పాల్పడ్డారు. కాబట్టి వీళ్ళని విచారించుకుంటూ వీళ్ళకు తక్షణమే ఇలా విచారించి ఇలా విధులు ఇలా విధుల నుంచి తొలగించగలరని నేను కోరుకుంటున్నా.